శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చినరామచంద్రయార్లు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి ఐదవ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణం నుండి పద్నాలుగవ కందార్థం, క్రమ సంఖ్య డెబ్బై ఎనిమిది. కనుపడెడి బయలు లోపల కనుగొనలేదయ్య ఎరుక కావున శూన్యం వనవలిసె దీన్ని ఆకాశమనవలిసెను దీన విశ్వమాయ నోయప. ఇంతకు వేరే మాయా ఏదప్ప. కనుకనే ఈ విశ్వామును లేనిదని లెస్స, కనుకనే ఈ విశ్వామును లేనిదని లెస్స వినజప్పనాయను కనబోకుండని పోని మాయా నోయప్ప. ఇంతకు వేరే మాయా ఏదప్ప.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఐదవ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణము నుండి ఈరోజు మనము పద్నాలుగవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి కందార్థములో ఎరుక పరిపూర్ణములో లేదు కనుక ఎరుకయే శూన్యమని తెలియపరుచుచున్నానాయన. ఈ సమస్తము ఆకాశహంసము చేతనే తయారైనది. నీలో తెలుసుకునే జ్ఞాత ఆకాశము యొక్క హంసయే, తెలివి ఆకాశము యొక్క హంసమే కనుక నీలేని నీలో ఉన్నటువంటి ఏదైతే నీలోని తెలివి అంటే జ్ఞానము నీచే తెలియబడే సమస్త విశ్వము ఆకాశ స్వరూపమే అనగా ఎరుకయే.
కనుకనే ఎరుక అంటే జ్ఞానము, ఆకాశము, జగత్తు రెండును ఏకమవుతున్నవి. పరిపూర్ణము ఎరుక కాదు, ఆకాశమును కాదు. ఎరుక జ్ఞానము అంటే ఆ పరిపూర్ణము ఏకం కావు, ఎప్పటికీ కావు. ఎందుకు అంటే పరిపూర్ణము ఎరుగబడుట లేదు. నీలోని ఎరుక పరిపూర్ణములో శూన్యమైపోతున్నది. ఈ నా మాటకు ఎదిరించినచో నా చెయ్యి చూస్తావు అనగా కొట్టేదను సుమా. ఎరుక పరిపూర్ణమును ఎన్నటికీ చూడజాలదు అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ఐదవ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణములో పద్నాలుగవ కందార్థము, అంటే క్రమ సంఖ్య డెబ్బై ఎనిమిది. కనుపడెడు బయలు లోపల కనుగొనలేదయ్య ఎరుక, కావున సున్నమ్మనవలసె దీన్ని ఆకాశమనవలసె దీనా విశ్వమాయా నోయప్ప, ఇంతకు వేరే మాయా ఏదప్ప. కనుకాని ఈ విశ్వమును లేనిదని లెస్స వినజెప్పనాయను, కనబోకు ఉండని పోనీ మాయా నోయప్ప, ఇంతకు వేరే మాయా ఏదప్ప. అప్పా నాయనా అంటే శిష్యుడిని అప్పా అని సంబోధిస్తున్నాడు. అప్పా అంటే ఏంటంటే నాయనా అని. నాయన తండ్రిని కొందరు తండ్రి అని, నాయన అని, అప్ప అని, అంటే వారి వారి ప్రాంతీయ భాష.
గురుదేవ.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుచుకుంటూ ఉంటారు. తండ్రి అంటారు, అయ్యా అంటారు, అప్ప అంటారు, నాయన అంటారు. అట్లుగా ఆ గురుదేవుడు ఆ శిష్యుడిని అప్పా నాయనా అని సంబోధిస్తున్నారు. కనుపడెడు బయలు లోపల అంటే స్వతః సిద్ధమై ఉన్న పరిపూర్ణమునందు కనుగొనలేదయ్య ఎరుక, విచారించగా లేదు.
విచారించగా ఆ కనపడెడు బయలు లోపల అంటే స్వతహాసిద్ధమై ఉన్న పరిపూర్ణమునందు కనుగొన విచారించగా, విచారించి చూడగా లేదయ్యే ఎరుక.
లేదు.
కావున శూన్యం మనవలసే.
లేనిదైపోయింది. ఉమ్.
ఆ పరిపూర్ణమునందు విచారించి చూస్తే ఎరుక లేదు,
ఉమ్.
కనుకనే శూన్యమనవలసే. అందుచే దాన్ని షోడశి వాక్యముచే లేదని అనవలసి వచ్చింది.
అయ్యా.
ఉమ్.
షోడశి వాక్యముచే లేదని అనవలసి వచ్చింది.
లేదని అనవచ్చు.
ఆ స్వతహాసిద్ధమైన పరిపూర్ణమునందు ఎంత విచారించినా అంటే గుర్తెరిగే శరీరమునకు మూలము గాని స్థానము గాని లేదు అని షోడశి వాక్యము ద్వారా విచారించగా, పరిపూర్ణములో విచారించగా ఎరుక ఎరుక ఎంత మాత్రము లేదని తెలియబడినది.
ఉమ్.
కావుననే ఎరుకను శూన్యమనవలెను, దీన్నే ఆకాశమనవలెను. అంటే ఇట్టి దానిని ఆకాశ వస్తువుగా గుర్తించు.
ఉమ్.
దీన విశ్వమాయనోయప్ప, లేనటువంటి ఈ ప్రపంచము ఏర్పడెను నాయనా. ఇట్టి లేని ఎరుక చేతనే ఈ విశ్వమంతయు అనగా ఈ జగత్తంతయు అయినది. ఇంతకు వేరే మాయ ఏదప్ప? ఇంతకు మించిన మాయ ఇంకేముంది నాయనా? ఇంతకు మించి మోసగించే వస్తువు వేరే లేదు.
ఉమ్.
అంటే లేని దానిచే ఉన్నట్లు భ్రమింపజేసే జగత్తైనది.
ఉమ్.
అంటే లేని దానిచే ఉన్నట్లుగా భ్రమింపజేసే జగత్తైనది.
ఉమ్.
ఇంతకన్నా వేరే మాయ ఇంకా మరేదైనా ఉన్నదా?
పెద్ద మాయ.
కనుకనే అందుచేతనే ఈ విశ్వమును అంటే ఈ తోచబడే ప్రపంచమును లేనిదని, అంటే నిజము కాదని
ఉమ్.
నిర్దిష్టముగా చెప్పబడుతున్నది. అంటే ఎరుక జగత్తులు రెండును మాయయే కనుక
ఉమ్.
ఎరుక మాయ గనుక లెస్స వినజెప్పెనాయను, కనబోకు ఉండని పోని.
అయ్యా.
ఈ విశ్వకారణమైన అఖండ ఎరుక ఉన్నదని ఎంత మాత్రమో భ్రమించవద్దని దృఢముగా నీకు చెప్పవలసి వచ్చినది. అంటే కారణ రూపమైన విశ్వము అనగా ఎరుక, కార్యరూపమైన జగత్తును ఈ రెండును లేనివి, పరిపూర్ణము ఒక్కటి మాత్రమే ఉన్నది అంటూ ఆ గురుమూర్తి శిష్యునికి ఆ పరిపూర్ణము యొక్క పరోక్ష జ్ఞానమును కలిగించుట కోసమై ఆ డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది కందార్థములేందో చెప్పబడుతున్నది.
హ్మ్.
ఆకాశ సాత్వికాంశముచే అర్ధభాగము జ్ఞాత అనగా తెలివి అయినది. మిగిలిన హంసములు మిగిలిన భూతములతో కూడి సమస్త జగత్తు తయారగుచున్నది.
హ్మ్.
ఆ జ్ఞాతచే సమస్తమును తెలుసుకొనుచున్నాము కనుకనే రెండును ఒకటే అని నిర్ణయము.
హ్మ్.
మనము ఎంత దూరము చూచినాను ఏదో జగత్తు ఆ వస్తువును చూడగలము. నువ్వెంత దూరమైనా నీ చూపు పోని, నీ చూపు ఎంతవరకు పోతుందో అంతవరకు జగత్తులో ఏదో ఒక వస్తువు నీకు కంటికి కనపడుతూనే ఉంటుంది.
హ్మ్.
అంటే నీ చూపు, నీ తెలివి ఆ జగత్తుతో ఏకమవుతున్నాయి.
హ్మ్.
కానీ పరిపూర్ణములో ఎరుక లేదని అనుభవ నిర్ణయము. అంతటా ఉన్నది పరిపూర్ణమే, పరిపూర్ణములో ఎరుక లేదు అంటే ఎరుక ఎచ్చటనూ లేదు కనుకనే ఎరుకనే శూన్యమని నిర్ణయము
అయ్యా. హ్మ్.
అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణను అందిస్తున్నారు. మీరు కూడా ఈ కందార్థ భావాన్ని అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ.
జై గురుదేవ. జై గురుదేవ.